హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. Morning five thirty to six మధ్యలో నేను లేస్తాను. అప్పటికి లేచేసరికి చాలా చలేస్తుంది. బయట అయితే చాలా వర్షం పడుతుందన్నమాట. వర్షం పడుతుంటే ఇంకా బయట అంతా క్లీనింగ్స్, ఊకడము, కడిగేసి ముగ్గులు పెట్టేసి లోపలికి అయితే వచ్చేసాను. నేను మార్నింగే లేసాను కాబట్టి మాపు ఊడవడము ఇదంతా పని నేను మార్నింగే వేసుకుంటాను. మళ్ళీ బాబు లేచాడంటే ఇంకా అటు ఇటు తిరుగుతుంటాడు. నేను మాపు పెడుతుంటే జారడం, పడడం ఇలాంటివి అవుతాయి అనేసి నేను మార్నింగ్ లేవడం అలవాటు చేసుకున్నాను. ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకు వాడు పుట్టినప్పటి నుంచి. నైట్ అయితే అన్నీ అంట్లు అవన్నీ తోమేసి ఆ గట్టు మొత్తం క్లీన్గా చేసుకొని పడుకుంటాను. అలా పడుకుంటేనే నాకు నిద్ర పడుతుంది. మొత్తం మాపు పెట్టేసి అంతే అయినా ఇంకా సిక్స్ అవుతుంది, ఇంకా చీకటిగానే ఉన్నది. ఇక వంట రూమ్లోకి వచ్చేసి ఇలా స్టవ్ ముందు నాకు చిన్న ముగ్గేసుకోవాలనిపించింది. ట్యూస్డే ఫ్రైడే కంపల్సరీ వేసుకుంటాను. మిగతా రోజులంటే ఏ వేసుకోను. ఆ రోజు దీపం పెడతాను ఇంట్లో కాబట్టి కంపల్సరీ వేసుకుంటాను. వాటర్ పెట్టుకున్నాను, హీటర్ ఖరాబ్ అయిన ఉండే పొయ్యి మీదనే పెట్టేసుకుంటున్నాను ఈ మధ్య. ఇంకా హీటర్ రాగానే హీటర్ హీటర్ వేసుకోవడమే. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. పూజ గది మొత్తము ఊడ్చేసి ఆ పేపర్లోకి తీసేస్తున్నాను, డస్ట్ ఏమన్నా ఉంటే. దేవుళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు కడగొద్దు కదా, నెలకు ఒకసారి లేకపోతే అమావాస్య తిథులలో ఇలా దేవుని ఫొటోస్ కడుక్కొని నీట్గా పెట్టుకోవాలి. అందుకోసమే ఎప్పుడు పడితే అప్పుడు తీయను. నెలకు ఒకసారైనా కంపల్సరీ దేవుని రూమ్ మొత్తం కడిగేసి, దేవుని ఫోటోలను కడిగేసి, ఫోటోలని మంచిగా పూజించి పెట్టే టైంకి ఒక నైవేద్యం ఏదైనా చేసి పెడతానన్నమాట. ఈరోజు మంగళవారము. మంగళవారం రోజు కంపల్సరీ మా ఇంట్లో పూజ ఉంటుంది. మంగళవారము, బుధవారము, శుక్రవారము. విఘ్నేశ్వరునికి బుధవారం నేను ముడుపు కట్టి పెట్టుకుంటానన్నమాట. నాకు అలా ఇష్టం. ఏం కోరుకున్నా తొందరగా ఇచ్చేస్తాడు నాకైతే. అందుకోసమే విఘ్నేశ్వరునికి సంకష్టహర చతుర్థి వ్రతం అని ఉంటుంది అనమాట. మంత్లీ ఒకసారి ఉంటుంది. అది నేను కంపల్సరీ చేసుకుంటా. ఒకవేళ నాకు వీలు పడకపోతేనే చేసుకోను, వీలుంటే మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. నెక్స్ట్ చేసుకున్నప్పుడు ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను అనమాట. ఇల్లంతా ధూపం వేసేస్తాను. మార్నింగే లేచి క్లీన్ చేసుకుంటాను కదా, అప్పటికే ఇల్లంతా ధూపం వేస్తాను. నాకు అలా వేస్తేనే మనసుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటే వెళ్ళిపోతుందని అంటారు. నాకు ఇలా అలవాటు అయిపోయింది. మొత్తం ధూపం అదంతా వేసేసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ నేను ఇంకా వంట రూమ్లోకే వెళ్ళిపోతాను. అప్పటి వరకు నేను వంట రూమ్లోకి వెళ్ళిపోను. అంట్లు అవన్నీ ఏమి ఉండవు. నైటే ఎంత లేట్ అయినా సరే నేను నైటే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటా. మార్నింగ్ లేచేసరికి ఆ వంటగది అలా కం నీట్గా కనిపించేసరికి ఎంత బాగుంటుందో. గడపలను కూడా పూజించి పసుపు బొట్లు పెట్టేసుకొని పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇలా ఉంది. ముగ్గేసాను కదా, అప్పుడు చాక్పీస్తో అంత క్లారిటీగా కనిపించలేదు, అందుకోసం మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం చెట్లు ఉన్నాయి. ఆ గడపకి వాటరు కడుగుతాం కదా, ఆ వాటర్ నాకు కింద ఒలకవేయడం అంత నచ్చదనమాట. అవి ఆ చెంబులో అలానే ఉంటాయి కదా, అవి ప్రతి చెట్టుకు పోసేస్తాను. బయట ఒలకవేయడం నాకు నచ్చదు. అది ఎందుకంటే పసుపు కుంకుమ అవన్నీ ఉంటాయి కదా, ఇలా మొక్కలకు పోసుకుంటే మొక్కలకు కూడా యాంటీబయాటిక్గా పసుపు ఏమన్నా క్రిములు పురుగులు ఏమన్నా ఉంటే చనిపోతాయి కదా. ఇక్కడ సైడ్ గులాబీ మొక్క ఎందుకో ఎండిపోయింది. నేను ఇక్కడికి రాకముందుకే ఎండిపోయింది అనమాట. అది ఎన్ని వాటర్ పోసినా వస్తలేదు. అట్నే నేను కొన్ని పుదీనా మొలకలు పెట్టిన పెట్టినప్పుడు అవి యాక్టివ్గా బాగున్నాయి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి మొత్తం ఎండిపోయినాయి అనమాట. ఈసారి వీటిని పెట్టేటప్పుడు ఇంకా కొంచెం వేరేగా ట్రై చేద్దామని అనుకుంటున్నా. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే నేను టీ పెట్టేసుకుంటాను. ఏదేమైనా సరే ఫస్ట్ టీ పెట్టే టీ తోటే నా కిచెన్లో డే అనేది స్టార్ట్ అయిపోతుంది. టీ పెట్టేసి పక్కకు పెట్టేసాను. ఆ తర్వాత ఇడ్లీ పెట్టేసుకుంటున్నా. టిఫిన్ ఈరోజు ఇడ్లీ చేస్తున్నా అనమాట. చాలా మంచిగా వచ్చింది పిండి ఈరోజు, బాగా వచ్చినాయి అనమాట అవి. చిన్న పనుండి నేను బయటికి వెళ్దాం అనేసి ఈరోజైతే వంట అన్నము కర్రీ ఏం చేయట్లేదు. ఇడ్లీలు పెట్టేసి మా బాబుకి బ్రష్ ఇచ్చి పైనకి తీసుకొని వచ్చాను. నేను ఉంటేనే తోముతాడు, లేకపోతే మీద మీద తోముకొని వస్తాడు, అయిపోయిందని అంటాడు అనమాట. అందుకోసమని నేను కంపల్సరీ పోయి తోమిపించుకొనే వస్తా. కిందికి వచ్చి చిన్న బాబుని కూడా ఫ్రెష్ చేసిన తర్వాత చట్నీ వేద్దామనేసి పల్లీలు కూడా వేయించుకుంటున్నా. పల్లీలు ఓన్లీ దోరగా వేయిన తర్వాత అదే పెంక వేడిగా ఉంటుంది కదా, దాని మీదనే పుట్నాలు కొంచెం లైట్గా వేడి వేడి చేయడమే. ఆ పెద్ద మంట మీద పెడితే ఆ ఊకనే మాడిపోతాయి. అందులోనే కాసంత జీలకర్ర, పచ్చిమిర్చి, చింతపండు, సాల్ట్ వేసేసి మిక్సీకి పట్టేసుకోవడమే.
చట్నీ ఇలా చేస్తే సూపర్ అవుతుంది అనమాట. ఇటుపక్క ఇడ్లీలు కూడా అయిపోయాయి. ఇంకా మా బాబు ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉంటాడు టిఫిన్ కోసము. బ్రష్ చేసుకుంటే ఆగడనమాట. ఇంకా తన కోసం అనేది తీసేస్తున్నాను. అవి కొంచెం వేడిగా ఉన్నాయి కదా, చేతి కాలుతుంది నాకు. కొద్దిసేపు అయినాక నేను ఇస్తాను అని అంటే వినట్లేదు. ఇంకా ముందైతే ఒక ప్లేట్ తీసి ఆయనకి ఇచ్చేస్తే తీసుకొని వెళ్ళిపోయి హాయిగా తింటాడనమాట. టీవీ చూసుకుంటూ తింటాడు. నార్మల్గా తినమంటే తినడు, టీవీ లేకుంటే ఫోను. అలానే మాకు చిన్న పని ఉండి మేము బయటికి అయితే వచ్చాము. ఆ పని అయిపోయిన తర్వాత దిల్సుఖ్నగర్ వెళ్ళాము, డ్రెస్సులు ఏమన్నా చూద్దామనేసి పోయాను. కానీ అక్కడ నాకు ఎందుకో నచ్చలేదు. అట్నే ఆ షాప్స్ అవన్నీ చూసి ఈవినింగ్ స్నాక్స్ తింటావా అంటే వాడు ఐస్ క్రీమ్ అడిగిండు అనమాట. తనకి ఐస్ క్రీమ్ ఇప్పించి మేము కట్లీస్ తీసుకున్నాము ఇద్దరము. అది తినేసి మళ్ళీ డిమార్ట్కి వెళ్ళి డోర్ కర్టన్స్, మ్యాట్స్ ఇవి కొన్ని లేవన్నమాట. ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత కర్టన్స్ అన్నీ ఖరాబ్ అయిపోయాయి అక్కడిక్కడ వేసేసరికి, అందుకోసమే కర్టన్స్ తీసుకున్నాము. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా పడింది ఒక్కొక్కటి. పర్లేదు అనిపించింది నాకైతే. ఇటు నుంచి ఇంటికి వచ్చేసరికి మాకు సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిందనమాట. అస్సలు ఓపిక లేదు. మార్నింగ్ అక్కడనే ఎనర్జీ అంతా అయిపోయింది. కొద్ది అంత మ్యాగీ, మా ఆయననేమో ఆలు బజ్జీ చేస్తా తిందురా అనేమో ఆయన వేసిండు. నేనేమో కొంచెం రైస్ పెట్టాను, మార్నింగ్ది కర్రీ ఉండే అనమాట. ఇక మొత్తం అలా మా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్గా అయిపోయింది, పెరుగు టమాటా చట్నీతో. ఇదండి నా వీడియోస్. చూసిన వాళ్ళందరికీ thank you so much.